ఆ సంఘాన్ని మనం ఎలా కట్టాలి? దాన్ని ఎలా కట్టాలో తెలుసా? దేవుడు చెప్పినట్టు కట్టాలి. కడుతున్నారా? కులాల చేత, మతాల చేత, వర్గాల చేత, పేరు ప్రఖ్యాతుల చేత, డబ్బు చేత. మనకి జనాభా ఎక్కువైపోతే పాస్టర్ గారి మీద తిరగబడి మరొక గుంపులను కడుతున్నాం. అలా కట్టకూడదు. మరి ఎలా కట్టాలి? ఒక్కసారి చూడండి, ముగించుకుందాం. పద్నాలుగో వచనం, ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం.
అరలు పెట్టిన ఆ ఓడను చేసి
అరలు పెట్టిన వాడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పోయేవాళ్ళని.
లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను.
ఎలా కట్టాలట? కులములతో కట్టకూడదు, మతం వాళ్ళతో కట్టకూడదు, వర్గం వాళ్ళతో కట్టకూడదు, జాతితో కట్టకూడదు. మరి ఎలా కట్టాలి? దేవుడు చెప్పినట్టు కట్టాలి. నోవహును దేవుడు కట్టమన్నాడు. ఎలా కట్టాలి? సితీసారపు మ్రానుతో. ఆ రోజు భౌతికమైన వాడ గనక సితీసారపు మ్రాను, ఈరోజు మనకు ఆత్మీయమైన వాడ సంఘం. దీన్ని ఎలా కట్టాలి? ఎలా కట్టాలి? మ్యూజిక్తో కడుతున్నారు, స్టైలిష్గా కడుతున్నారు, మంచి మంచి అట్మాస్ఫియర్తో కడుతున్నారు. ఈరోజు సగానికి సగం అర్బన్ సిటీల్లో సంఘానికి వెళ్ళాలి అంటే కళ్యాణ మండపంలా ఉంటేనే సంఘాలకు వెళ్తున్నారు, థియేటర్స్ లాగా ఉంటేనే సంఘాలకు వెళ్తున్నారట, సెంట్రల్ ఏసీలు ఉంటేనే సంఘానికి వెళ్తున్నారు. అందుకే సేవకులు కూడా ఏం చేస్తారు తెలుసా? ఆ పెండ్లి వాతావరణం తీసుకొస్తారంటే వారం వారం వీళ్ళకి ఎలా వెళ్తున్నట్టు ఉండాలి చెప్పండి? పెళ్ళికి వెళ్తున్నట్టు ఉండాలి. అలాగైతేనే సంఘానికి వస్తారు. అలాగెళ్ళిన ఏ సంఘము లేపబడదు. మరి ఏ సంఘం లేపడుతుంది? దేవుడు చెప్పినట్టు కట్టిన సంఘం. ఇద్దరు ముగ్గురున్నా, అది బరకాల కింద ఉన్నా, పరదాల కింద ఉన్నా, చెట్టు కింద ఉన్నా, పుట్ట కింద ఉన్నా, ఆ సంఘం దేవుడు చెప్పినట్టు కడితే ఆ సంఘం ఎత్తబడుతుంది. ఎలా కట్టాలి? నోవహు కట్టాడు సితీసారపు మ్రానుతో. ఇప్పుడు మనం కట్టేది భౌతికమైన వాడు కాదు. మరి మనం ఎలా కట్టాలి? మనకు కూడా ఒక మ్రాను ఉందట. ఆ మ్రానుతో మనం కట్టాలి. ఏమిటా మ్రాను? మీరు బైబిల్ చదువుతుంటే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యాభై మూడో అధ్యాయంలో. అక్కడ ఏమంటుంది చెప్పిన? ఎండిన భూమిలో లేత మొక్క వలె ఉన్నాడు. ఎండిన భూమిలో ఆ లేత మొక్క ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు వారు. ఎండిన భూమిలో లేత మొక్క సువార్తలకు వచ్చేసరికి అంటాడు, పచ్చిమ్రా ఎండిన పచ్చిమ్రానికే ఇలా చేశారంటే ఎండిన దానికి ఇంకేం చేస్తారంతే. ఎవరు ఆ మ్రాను అక్కడ? యేసుక్రీస్తు. మన కొరకు నరకబడిన మ్రాను ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు వారు. ఆ లేత మొక్క పెరిగాడు, మ్రానయ్యారు, నరికేశారు, సిలువేసేశారు.
ఆ రోజు నోవహు సితీసారపు మ్రానుతో కడితే మన సంఘాలు దేనితో కట్టాలో తెలుసా? సిలువ వేయబడిన క్రీస్తుతో కట్టాలి. సిలువ వేయబడిన క్రీస్తుతో. కులం చేత కట్టినా, జాతి చేత కట్టినా, వర్గము చేత కట్టినా, వంశము చేత కట్టినా, డబ్బు చేత కట్టినా, మ్యూజికల్ నైట్ ఎట్టి కట్టినా, లేదా ఒక రాయితీలు కట్టినా, బర్త్డే కేకులు పెడతామని కట్టినా, మీరు ఎలా కట్టినా మీరు వెళ్ళరు, దానిలోకి ఎక్కిన వారు వెళ్ళరు. మరి ఎవరు వెళతారు? క్రీస్తు చేత సంఘాన్ని కట్టిన వారు మాత్రమే ఎత్తబడతారు. సితీసారపు మ్రానుతో, ఆ రోజు సితీసారపు మ్రాను, మనకి మ్రాను సిలువ వేయబడిన క్రీస్తు. సితీసారపు మ్రానుతో సంఘాన్ని కట్టాలి. ఆ సితీసారపు మ్రాను సిలువ వేయబడిన క్రీస్తు. నెక్స్ట్ చెప్తున్నాడు, అతడు అరలు అరలు పెట్టి కట్టాడట. లోపలికి నీరు రాకుండా ఏం పూసాడు? కీలు పూసాడట. బయటున్న నీరు లోపలికొస్తే ప్రమాదం. ఈరోజు దేవునికి సంఘము, దేవుని సంఘము, క్రీస్తు సంఘము, క్రీస్తు చేత కట్టబడిన సంఘంలోనికి బయటున్న పాపం లోపలికి రాకుండా ఉండాలి అంటే మనము కూడా క్రీస్తు రక్తము చేత సంఘాన్ని ప్రక్షాళన చేయాలి. ఈరోజు ఎవరికి పడితే వాళ్ళకి, ఎవరికి పడితే వాళ్ళకి, ఎలా పడితే అలా ఈరోజు పాటలు ప్రసంగాలు ఇచ్చేయట్లేదండి మనం. ఎవరికి పడితే వాళ్ళకి, ఎలా పడితే అలా మనం తీసుకొచ్చేయట్లేదండి. పాపాన్ని కోరుండి లోపలికి తెస్తాం మనం, పాపాన్ని కోరుండి ఆహ్వానిస్తాం. ఆ రోజు బయటున్న నీటి చుక్క లోపలికి రాకుండా కీలు పూశారు. ఈరోజు బాధ్యత ఎరిగిన వారైతే బయటున్న ఏ పాపపు కార్యాలు సంఘంలోకి రాకుండా మీరే ప్రక్షాళన చేసి మూసేయాలి. మీ యువత ఎలా ఉంటున్నారో గమనించండి. మీ యువతి యువకులు ఎలా ఉంటున్నారో గమనించండి. కేవలం క్రిస్మస్ నాటకాలకే వస్తున్నారా, ఆ తర్వాత వీళ్ళు వాట్సాప్ చాటింగ్లో ఉంటున్నారా గమనించండి. పాట కోసం రికమెండేషన్ చేసి ఆ తర్వాత బయటికి పోయి పనికి మాలిన తిరుగులు తిరుగుతున్నారు. పాటలు ఇవ్వకండి అలాంటి వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూర్చొని వాక్యం తీసి పాస్టర్ గారు ఏం చెప్తున్నారో బైబిల్ తీయకుండా ఫోన్ నొక్కు కొంచెం కూర్చుంటున్నారా, దులిమాడేయండి, గుర్తుపెట్టుకోండి, సహించకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పనికి మాలిన చెత్త మాట్లాడుకోవడం కడిగేయండి, అడగండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ సెంట్ ఎంత పడుతుంది, ఇక్కడ సెంట్ ఎంత పడుతుందని లేని పోని ఈ ల్యాండ్ విషయం ఎవరైనా మాట్లాడుతున్నారా నిలదీసి అడగండి. ఇలాంటి విషయాలు సంఘంలో మాట్లాడకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడవాళ్ళందరూ పనికి మాలిన ముచ్చట్లు పెడుతున్నారా, యజమానులుగా గద్దించండి. చిన్నంచి ఎక్కడ కొన్నావు, పెద్దంచి ఎక్కడ కొన్నావు అని అడుగుతారు వీళ్ళందరూ.
సువార్తకు అడ్డొచ్చి ఇలాంటి సోది విషయాలు బయటకు పోయి మాట్లాడుకోమని చెప్పండి. పాపం ఎలా వస్తుందంటే నేను పాపానని రాదు, ఇలాంటి ముసలమ్మ ముచ్చట్ల ద్వారా వస్తుంది, భక్తి హీనుల ద్వారా వస్తుంది, భక్తి లేని వారి ద్వారా వస్తుంది. వారు కూర్చుని ఏం చేస్తున్నారో గమనించుకోవాల్సిన బాధ్యత మందే. వాళ్ళు ఏం చేస్తున్నారు? చాలామంది సంఘాల్లో ఎక్కడో చివరిన కూర్చుంటారు, వాళ్ళ చేతుల్లో బైబిల్ ఉండదు. బైబిల్ లేనప్పుడు దేనికి వచ్చారండి సంఘానికి? బైబిల్ లేనప్పుడు సంఘానికి దేనికి వచ్చారు? దేనికి వచ్చారు? ఏ సోయింగ్ కోసం వచ్చారు? అడగండి. ప్రతి ఒక్కరి చేతుల్లో బైబిల్ ఉండాలి. మొబైల్లో బైబిల్ చూస్తున్నారు, తప్పుడు విధానం. ప్రతి ఒక్కరికి సొంత బైబిల్ ఉండాలి. ఆ చివరిని కూర్చుని వారు ఏం చేస్తున్నారు? వింటున్నారా వాక్యం? గద్దించండి. నిన్న మొన్న జేడి లక్ష్మీ నారాయణ ఎక్కడికో వెళ్ళాడు. వెళితే ఇలాంటి కాలేజీ ఈవెంట్లు ఇలా కూర్చున్నారు, ప్రాంగణంలో కూర్చుంటే ఆయన ప్రసంగానికి ముందు ఎవరో కుర్ర మోక అల్లరి చేశారు. లేచి మైక్ తీసుకుని దులిమాడేశాడు అందరు. నన్ను మీర్రా దేశభక్తులు అని అడిగాడు ఆయన. మీర్రా దేశభక్తులు, దేశం మీద భక్తి లేదు, దేశం కొరకు ఇన్ని మాటలు చెబుతుంటే ఎవరు ఈ పనికి మాలిన ఈ కొడుకులను కనుక నిలదీసి అడిగాడు. ఆ వెనకాల ఆడపిల్లల వెనకాల కూర్చున్న మొత్తం బ్యాచ్ని లేపించి గడ్డెట్టి వెనక పంపించేశాడు. దేశభక్తి ఉన్నవాడు ఎంత కసిగా ఉంటే దేవుని భక్తిలో బతుకుతున్న వాళ్ళు మనకెంత కసి ఉండాలి చెప్పండి. ఎంత తేడా వచ్చినా, ఇంచు తేడా వచ్చినా ప్రతి దానిని ఖండించబద్దులమై ఉన్నాము. ప్రతి దాన్ని చర్య తీసుకోవాలి. నీళ్లు లోపలికి ఆ రోజు నీళ్ళు ఎలా వస్తే చెప్పా చేయకుండా వస్తాయి. ఈరోజు పాపం కూడా మనుషుల రూపంలో సంఘంలోకి వచ్చేస్తుంది. దాన్ని గమనించుకోవాలి. ఎవరండి ఈయనకి ఇస్తున్నారు ఏంటంటే పాట ప్రతిస్తారంటే, అయ్యో ఆయన ఎవరు అనుకుంటున్నారు, ప్రెసిడెంట్ గారు మనవడు. ప్రెసిడెంట్ గారు మనవడైతే ఆడి భక్తి లేదు, అడిగి ఎందుకు ఇస్తున్నారు ఆడికి? ఈవిడెవరండి, ఈయనెవరండి, ఆవిడెవరండి, వీళ్ళెవరండి అంటే ఏటి రికమెండేషన్లో? నీ రికమెండేషన్లు ఏమంటే బయట చూసుకో, సంఘంలో కుదరదు. భక్తి కలిగిన వాడే పాట పాడాలి, భక్తి కలిగిన వాడే ఏదికెక్కాలి, భక్తి కలిగిన వాడే బైబిల్ చదవాలి, భక్తి కలిగిన వారే భక్తులుగా సంఘంలో ఒకరిని ఒకరు ఉజ్జీవింపజేసుకోవాలి. అప్పుడు లోపలికి కీడు నీళ్లు రాకుండా ఉంటాయి, లోపలికి పాపం రాకుండా ఉంటుంది. మనం రాజీ పడ్డామో మన ప్రమాదాన్ని మనమే నెత్తి మీదకి తెచ్చుకుంటాం, గుర్తుపెట్టుకో. దేవుడు చెప్తున్నాడు, నోవహు కాలంలో సితి సర్పం రాణుతో కట్టాడు, నోవహు కాలంలో లోపలికి నీళ్లు రాకుండా కీలు పూశాడు. ఈరోజు క్రీస్తు చేత సంఘాన్ని కట్టాలి. క్రీస్తు రక్తము చేత ప్రతి ఒక్కరిని పరిశుద్ధులుగా కలంకం లేని వారుగా తీర్చిదిద్దాలి, మారాలి.
అరలు అరలుగా కట్టమన్నాడు. ఎలా కట్టమన్నాడు? అరలు అరలుగా. నేను అడుగుతున్నాను, ఆ రోజు నోవహు అరలు అరలుగా కడితే దేవుడు మనల్ని అన్నాడు, మీకు అరలు ఎక్కడ కాదు, మీకు స్థలాలు అక్కడ కడుతున్నాను అన్నాడు. మనకి స్థలాలు అక్కడ కడుతున్నాడు. ఆ స్థలాలు అక్కడ సిద్ధం చేయబడుతున్నాయి కనుక ఇక్కడ మన బతుకుల్ని మనం భద్రం చేసుకుని కట్టుకోవాలి. ఒక్క జలప్రలయపు హెచ్చరిక హనోకుని మార్చేసింది. ఒక్క జలప్రలయపు హెచ్చరిక మెతూసెలను నిలబెట్టేసింది. ఒక్క జలప్రలయపు హెచ్చరిక నోవహు కుటుంబాన్ని ప్రపంచానికి సాక్షిగా నిలబెట్టింది. జలప్రలయం కన్నా ప్రమాదం ఉంది ఇప్పుడు, అదే యేసు ప్రభు రెండవ రాకడ. ఇది దానికన్నా ప్రమాదమైనది. జలమొస్తేంది అంటేనే మారిపోయాడు. ఇప్పుడు జలమొక్కటే కాదు, పంచభూతాలు రాబోతున్నాయి. ఏకముగా మిక్కటమైన యాండ్రంతో రాబోతున్నాయి. నేడు రేపు ఆయన వస్తున్నాడు. ఒకటి, నేనైనా పోవచ్చు, ఆయనైనా రావచ్చు. రెండిట్లో ప్రమాదం దగ్గరగా ఉంది. మనకున్న అవకాశం ఒకే ఒక్కటి, నమ్మి బాప్టిజం పొంది మారు మనసులో నడవాలి. ఈ రెండు రోజుల సభలో దేనికంటే భక్తులు చూపిస్తున్నారు, ఆ ప్రమాదాన్ని గుర్తెరిగి ఆ ప్రమాదాన్ని చూసి ఈ జీవితంలో వెళ్ళిపోయే మాకు నొద్దనుకుని తాత్కాలికమైన జీవితం కొరకు ముక్కు మూసుకుని బతికేశారు. ఏమున్నా ఏమి లేకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా సర్దుకుని బతికేస్తారు. భార్యడి కాలం బతికే వాళ్ళే అల్పకాలం అన్నారు. అరవైలో ఇరవైలో గ్యారంటీ లేని మనం ఇది అల్పకాలం కాదు, ఇంకా చెప్పండి, అంతకైనా స్వల్పమైన కాలం. ఏ రోజు ఎగిరిపోతుందో తెలియదు. రోజుకు కొత్త రోగాలు వస్తున్నాయి, రోజుకు కొత్త ప్రమాదాలు వస్తున్నాయి, కొత్త కొత్త వ్యాధులు పేర్లు ఎట్టున్నాం. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. అరవై ఏళ్ళలో ఇరవై కూడా బతుకుతామో లేదో గ్యారంటీ లేదు. ప్రమాదం కూడా నీడలా నడుస్తుంది. ఇక ఒకే ఒక్కటి మారిపోండి. ఈరోజు మనకున్న అవకాశం ఒకే ఒకటి. రెండు రోజుల్లో మార్పు చెందలేదా మారిపోతాం. వాడ సిద్ధముగా ఉంది, రాకడ సిద్ధముగా ఉంది, సువార్త సిద్ధముగా ఉంది. ఇక సిద్ధపడాల్సింది ఎవరు చెప్పండి? మనము సిద్ధపడాలి. మారదాం.